హాయ్, హలో, నమస్కారం సార్. మీరు చూస్తున్నది U B R weather information channel. Weather related update కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ వాతావరణ విశ్లేషణ కొరకు మనం చూస్తున్నట్లయితే ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ముఖ్యంగా రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో, చెన్నైకి తమిళనాడుకు ఆనుకుని ఉన్న కొన్ని ప్రాంతాలు అంటే నెల్లూరు, చిత్తూరు, తిరుపతి పరిసర ప్రాంతాల్లో, కావలి పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే కొనసాగే అవకాశాలు ఈ పది రోజుల వాతావరణంలో మనకు ఉన్నాయి. అక్కడ ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు అంటే తిరుపతి, నెల్లూరు, చిత్తూరు, సూళ్ళూరుపేట, విశాఖపట్నం, విజయవాడ పరిసర ప్రాంతాలు మోస్తారు వర్షాలు ఉంటాయి. మనకు నెల్లూరు, కడప, చిత్తూరు, తిరుపతి, మదనపల్లి పరిసర ప్రాంతాలు, అన్నమయ్య, సత్యసాయి, అనంతపూరు అనంతపూరు కడప, పులివెందుల పరిసర ప్రాంతాలు అన్నీ మోస్తారు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మనకు అనంతపూర్ నుంచి కర్నూలు వరకు మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే కర్ణాటక బార్డర్లో దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాలు అంటే మడకశిర, పెను మడకశిర, పెనుగొండ అయితే భారీ వర్షాలు ఉంటాయి. మడకశిర కూడా ఉంటాయి. మనకు గుంటకల్లు, ఆదోని, ఎమ్మిగనూరు, కోడుమూరు, ఆలూరు, రాయదుర్గం, కళ్యాణదుర్గం పరిసర ప్రాంతాలలో మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇటు బళ్ళారి పరిసర ప్రాంతాలు, రాయచూరు పరిసర ప్రాంతాల్లో కూడా మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మనకు మధ్యాంధ్ర విషయానికి వస్తే గుంటూరు, నెల్లూరు, ప్రకాశం, పల్నాడు, కృష్ణా, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. పార్వతీపురం మన్యం జిల్లా, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి పరిసర ప్రాంతాల్లో కూడా మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ మొత్తం ఒక మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. హైదరాబాద్ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు కొనసాగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. Okay, thank you.